హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఉన్న బాలుర సంక్షేమ హాస్టల్ నిర్మించి 25 సంవత్సరాలు అవుతుందని, ప్రస్తుతం ఈ హాస్టల్ చిన్న వర్షానికే కురుస్తుందని, హాస్టల్ గదులలో గోడల నుంచి నీళ్లు కురుస్తున్నాయని, అలాగే భవనం పైపెచ్చులు ఊడి ఎప్పుడు పడతాయో తెలియని పరిస్థితి ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో బాలురు చాలా ఇబ్బంది పడుతున్నారని, వెంటనే నూతన భవనాన్ని నిర్మించాలని అన్నారు. గతంలో ఈ హాస్టల్లో పెచ్చులు ఊడిన ఘటనలు చాలా ఉన్నాయని, అధికారులు నాసిరకం మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్నారని, ప్రస్తుతం ఈ భవనం ప్రమాదకరంగా ఉందని, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. హాస్టళ్లలో విద్యార్థులకు కనీసం బెడ్లు లేవు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచాలని ఈ హాస్టల్ విషయమై గతంలో మాజీ మంత్రి ఈటల రాజేందర్ చాలాసార్లు విన్నవించినప్పటికీ ఎలాంటి ప్రయోజనం జరగలేదు. తక్షణమే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి విద్యార్థుల అవసరాల దృష్ట్యా వెంటనే విద్యార్థులకు నూతన వసతి గృహాన్ని నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ జిల్లా నాయకులు నాగరాజు, సుచందర్, అఖిలేష్, సిద్ధుతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
కమలాపూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి 25 సంవత్సరాల కింద కట్టిన ఈ హాస్టల్ ఇప్పుడు దాదాపు శిథిలావస్థకు చేరుకుంది. ఇంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారికి అనేక సార్లు మేము విద్యార్థి సంఘాలుగా వినతి పత్రాలు ఇచ్చినా కానీ విలేకరులు, వార్తాపత్రిక పాత్రికేయులు కూడా అనేక సార్లు కథనాలు రాసినా కానీ ఇంతవరకు అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు కానీ ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ హాస్టల్కు స్కూల్కు దాదాపు 3-2 కిలోమీటర్ల దూరం ఉంది. పిల్లలు వర్షాకాలం కనుక ఇక్కడ లోపల దాదాపు చిరుజల్లుకే చిన్న వానకే లోపల చినుకులు మరి కురిచే అవకాశం ఉన్నది, పెచ్చులు పడే అవకాశము దాదాపు 25 సంవత్సరాల పైన ఈ హాస్టల్ కట్టి 25 సంవత్సరాల పైన అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. లోకల్ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి మేము విన్నపించుకునేది ఏంటంటే విద్యార్థుల పక్షాన, విద్యార్థి సంఘాల పక్షాన పాడి కౌశిక్ రెడ్డి గారు వెంటనే ఈ హాస్టల్ సందర్శించి ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఈ హాస్టల్ను డిస్మాండిల్ చేసి నూతన భవనాన్ని నిర్మించాలని చెప్పి మేము డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వానికి మరియు ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి డిమాండ్.